Welcome to Money Expo YouTube channel. నేను మీ ఎస్ఎస్ఎన్ సత్యనారాయణ మాట్లాడుతున్నాను. ఈరోజు మరిన్ని మంచి అప్డేట్స్ కోసం మీ ముందుకు వస్తున్నాను. ఛానల్ ఇంకా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా పక్కన ఉన్న గంట సింబల్ అయితే ప్రెస్ చేయండి. ఇప్పుడు మనం డీటెయిల్స్లోకి వెళ్ళిపోతే స్క్రీన్ మీద ఓపెన్ చేయగానే ఇలాగా ఎకో సిస్టము అని కనిపిస్తూ ఉంది కదా. లెఫ్ట్లో టాప్లోని మనకు చూడండి రౌండ్ చేసి వస్తుంది, బ్లాక్ మార్క్తో రౌండ్ 3 గీతలు ఉన్నాయి కదా. అందులోకి వెళ్తే మనకి home, main net, Pi browser, ఇలాగా లాస్ట్లో ప్రొఫైలు, ఈ విధంగా డీటెయిల్స్ కనిపిస్తూ ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా వినండి వీడియో, అవసరమైతే 2-3 సార్లు చూడండి. ఇదంతా KYC update కోసం నేను చెప్తున్నాను. ప్రొఫైల్ కంప్లీట్ చేసుకోవాలి, అదేవిధంగా main net check list complete చేసుకోవాలి, KYC చేసుకోవాలి. చూడండి లాస్ట్లో ప్రొఫైల్ అని కనిపిస్తూ ఉంది. ఆ ప్రొఫైల్ మీద క్లిక్ చేస్తే మీకు చూడండి లాస్ట్లో ప్రొఫైల్ రౌండ్ మార్క్ చేసి ఉంది కదా. ప్రొఫైల్ మీద క్లిక్ చేస్తే చూడండి profile, main net, check list అన్నీ కనిపిస్తుంది కదా, క్లియర్గా కనిపిస్తుంది కదా. ఆ ప్రొఫైల్ మీద క్లిక్ చేస్తే చూడండి పైన నా నేమ్ కనిపిస్తుంది, సత్యనారాయణ సొర్ల అని చెప్పేసి. తర్వాత యూజర్ నేమ్ కనిపిస్తుంది, తర్వాత అకౌంట్ వెరిఫికేషన్ చూడండి, అందులోని password, KYC, email, Facebook verification, phone number అన్ని టిక్ మార్కులు ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా రిజిస్ట్రేషన్ చేసుకోగానే ఇవన్నీ ప్రొఫైల్లో ఈ 5 స్టెప్పులు కంప్లీట్ అయిపోయి ఉండాలి గ్రీన్ టిక్లో. తర్వాత బ్యాక్ వచ్చేస్తే మళ్ళీ పైన మెయిన్ నెట్, పై బ్రౌజరు ఇవన్నీ ఉన్నాయన్నమాట. చూడండి హోమ్ కింద మెయిన్ నెట్, పై బ్రౌజర్ అని కనిపిస్తుంది కదా. ఇప్పుడు బ్రౌజర్లో క్లిక్ చేయగానే పై బ్రౌజర్ మీద సైన్ ఇన్ టు పై browser అని అడుగుతుంది. సైన్ ఇన్ టు పై బ్రౌజర్లోకి వెళ్ళగానే మీకు చాలా ఆప్షన్స్ వస్తాయన్నమాట. చూడండి మీకు క్లిక్ చేస్తున్నాను. సైన్ ఇన్ టు పై బ్రౌజర్లోకి వెళ్తే చూడండి తర్వాత fire side, wallet, brain storm, అదేవిధంగా మైను, బ్లాక్ చైను, ఇంకా డెవలప్, KYC, చాటు, ఇలా మీకు ప్రొఫైల్స్ ఇవన్నీ కనిపిస్తున్నాయి అన్నమాట. అయితే ఇందులో ఒక్కొక్క దానికి ఒక్కొక్కలా ఉంటుంది. ఫైర్ సైడ్ అనేది ప్రపంచం అంతా ఈ పై మైనర్స్ ఉన్నారు కదా, అందరూ కూడా అక్కడ వాళ్ళ చూసుకున్న వాల్యూ ప్రకారము అక్కడ అప్డేట్ చేస్తూ ఉంటారు. క్లిక్ చేసి చూసుకోవచ్చు. అదేవిధంగా వ్యాలెట్లోకి వెళ్తే మన కాయిన్స్ కనిపిస్తూ ఉంటాయి. పాస్వర్డ్తో ఓపెన్ చేసినా కానీ ఫింగర్ ప్రింట్తో కూడా ఓపెన్ చేసుకుంటే వెళ్తూ ఉంటాయి. తర్వాత బ్రెయిన్ స్టామ్లోని పై చైన్ మాల్, అదేవిధంగా అన్ని దేశాల నుంచి కూడా వాళ్ళ వాళ్ళ యొక్క మెర్చెంట్లు దాంతో టైఅప్ అయ్యి పై కాయిన్తో వాళ్ళ ప్రోడక్ట్లను అమ్ముకోవడం జరుగుతుంది. అదేవిధంగా కిందన చార్ట్ చేసుకుంటే చార్ట్ ద్వారా మనం కాంటాక్ట్ అవ్వచ్చు. ప్రొఫైల్లో అందరూ ఒకరికొకరు పరిచయాలు పెంచుకోవచ్చు. అన్ని దేశాల వ్యక్తులతోనూ కూడా మనం పరిచయంలో ఉండొచ్చు. ఈ విధమైన అప్డేట్స్ ఉన్నాయి. చూడండి మళ్ళీ బ్యాక్ వెళ్ళిపోతే మెయిన్ నెట్, పై బ్రౌజరు, మళ్ళీ ప్రొఫైల్ అని కనిపిస్తుంది కదా.
ఇప్పుడు హోమ్ కింద ఉన్న మెయిన్ నెట్ క్లిక్ చేస్తే, మెయిన్ హోమ్ కింద ఉన్న మెయిన్ నెట్ క్లిక్ చేస్తే బ్యాలెన్స్ డాష్ బోర్డ్ అని కనిపిస్తుంది చూడండి. బ్యాలెన్స్ డాష్ బోర్డు కిందన అన్వెరిఫైడ్, వెరిఫైడ్, మైగ్రేటెడ్, ఈ విధంగా మీకు ఆప్షన్స్ ఉన్నాయి. ఎందుకంటే మీరు రెఫర్ చేసిన ప్రతి ఒక్కరు కూడా వెంటనే ఇమీడియట్గా వాళ్ళు KYC చేసుకోవాలి, వాళ్ళ యొక్క స్టెప్స్ అన్నీ కంప్లీట్ చేసుకోవాల్సిన బాధ్యత ఎవరు రెఫర్ చేశారో వాళ్ళదే అవుతుంది. ఆ చెక్ లిస్ట్లో చూడండి, మెయిన్ నెట్ చెక్ లిస్ట్ అన్నీ కూడా కనిపిస్తున్నాయి కదా. కింద unverified balance, transfer balance, main net check list ఈ విధంగా కనిపిస్తుంది. ఇవన్నీ కూడా చెక్ లిస్ట్లో చూడండి 9 స్టెప్లు ఉంటాయి. ఒక్కో స్టెప్ గురించి నేను చెప్తాను. ప్రతి ఒక్కరూను KYC చేసుకునే విధానం ఇదనమాట. ఇవన్నీ కూడా గ్రీన్ టిక్లో కంప్లీట్ అయి ఉండాలి. ఇప్పుడు ఆ second step create Pi wallet అని ఉంటుంది. క్రియేట్ పై వ్యాలెట్ అనగానే అలా మీకు బాక్స్ ఓపెన్ అవుతుంది. జనరేట్ వ్యాలెట్ అని 24 వర్డ్స్ పాస్ ప్రైజ్ అనేది ఓపెన్ అవుతుంది. అది స్టార్టింగ్లో ఓపెన్ అవుతుంది అందరికీ. ఇంకోసారి క్రియేట్ చేస్తే పాత కాయిన్లు పోతూ ఉంటాయి. అందుకని ఆ వ్యాలెట్ను జాగ్రత్తగా దాచిపెట్టుకోవాలి. అక్కడ ఫింగర్ ప్రింట్ పెట్టుకోవచ్చు option, unlock with pass phrase కానీ ఫింగర్ ప్రింట్ కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు మళ్ళీ బ్యాక్ వచ్చాం. థర్డ్ స్టెప్ చూడండి, మనం ఆ పాస్ ప్రైజ్ ఓపెన్ చేసాం కదా, ఆ పాస్ ప్రైజ్ని నా థర్డ్ స్టెప్లోని కన్ఫర్మ్ పై వ్యాలెట్ అంటే ఆ పాస్ ప్రైజ్ని 24 వారుల్ని దాని మీద క్లిక్ చేస్తే థర్డ్ స్టెప్ మీద ఇలా బాక్స్ ఓపెన్ అవుతుంది. అందులో పెట్టేసి కన్ఫర్మ్ your wallet అని అంటే అది కన్ఫర్మ్ అయిపోతుంది అనమాట. చూడండి, ఇంకా మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి దయచేసి, చాలామందికి రీచ్ అవ్వాలి. ఇప్పుడు మళ్ళీ బ్యాక్ వచ్చాం. తర్వాత నాలుగో స్టెప్ ఏంటి? నాలుగో స్టెప్ కంప్లీట్గా లాకింగ్ అనమాట. లాకింగ్, ఆ లాకింగ్ మీద క్లిక్ చేస్తే నాలుగో స్టెప్ మీద అక్కడ లాకప్ పర్సంటేజ్, లాకప్ డ్యూరేషన్ కనిపిస్తూ ఉంటుంది. అది ఎవరు అన్ని రోజులు పెట్టుకోవాలని ఎవరిష్టం వాళ్ళది. మీకు ఎర్లీగా తొందరగా నాకు డబ్బులు అవసరము, రేపు పొద్దున్న ఓపెన్ అయిన టైం తర్వాత తొందరగా అమ్ముకోవాలనుకుంటే 25% పెట్టుకోండి, లేదంటే 50% లాక్ చేసి పెట్టుకోండి. లాకప్ డ్యూరేషను 6 మంత్స్లో కావాలా, నాకు 1 ఇయర్ కావాలా, 3 ఇయర్స్ కావాలా అనే దాని ప్రకారం మీరు పెట్టుకోవచ్చు, లాకప్ చేసుకోవడమే. తర్వాత ఐదో స్టెప్ ఏంటి? ఐదో స్టెప్ ఆటోమేటిక్గా పాస్వర్డ్ మీరు స్టార్టింగ్లోనే రిజిస్ట్రేషన్ చేసినప్పుడు ఆ పాస్వర్డ్ అనేది అవుతుంది. ఆరో స్టెప్ అనేది మనం సెకండ్ స్టెప్లో పాస్ ప్రైజ్ క్రియేట్ చేసాం కదా, అది క్రియేట్ చేసిన 24 గంటల తర్వాత ఆరో స్టెప్లో వేసి దాన్ని కన్ఫర్మ్ చేసుకోవాలి. ఈ విధంగా వస్తుందన్నమాట ఆరో స్టెప్. ఓకేనా? 5, 6 ఆ విధంగా అవుతాయి. 1 నుంచి 6 స్టెప్లు అయిపోయాయి. ఓకే, ఇప్పుడు తర్వాత 7, 8 స్టెప్స్ చూసుకుంటే 7, 8 అనేది KYC related. ఒక రిజిస్ట్రేషన్ అయిన తర్వాత నెల రోజుల తర్వాత KYC అనేది ఓపెన్ అవుతుంది. ఆ 7, 8 అదే గైడ్ చేస్తుంది. 7 స్టెప్ మీద ఓపెన్ చేస్తే అదే గైడ్ చేస్తుంది, దాని ప్రకారం చేసుకోవచ్చు. ఈ విధంగా మనం KYC complete చేసుకోవాలా. ప్రతి ఒక్కరు కూడా చాలా అశ్రద్ధ చేస్తున్నారు, దీని విలువ తెలియట్లేదు. ఒకప్పుడు 2009-10లో కూడా బిట్ కాయిన్ గురించి తక్కువ అశ్రద్ధ వేశారు. ఈరోజు 90 లక్షలకు రీచ్ అయిపోయింది. ఆ రోజు ఫ్రీగా ఇచ్చారు, తర్వాత ఇథీరియం కూడా ఇచ్చారు. చూడండి, 2010లో స్కామ్ అని అనేసారు బిట్ కాయిన్. 2014లో చాలా ఎక్స్పెన్సివ్ అనేసారు. 2017లో నేను ఎందుకు చేయలేదని బాధపడ్డారు. అదేవిధంగా పైన కంపేర్ చేసుకుంటే 2019లో స్కామ్ అన్నారు, 2023లో దొరకలేదు, ఇప్పటికీ.